క్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనకారుడైన దావీదు దేవుడు తన జీవితంలో చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ రాయబడిన కీర్తన ఇది. యెహోవా కృప ఆకాశము కంటే ఎత్తైనది అంటే అది కొలవశక్యము కానిదని, అది ఎంతో ఉన్నతమైనదని అర్థం చేసుకోవచ్చు. ఏమాత్రం అర్హత లేని మానవులపై దేవుడు జాలి చూపడమే కృప. దావీదు కాలం నుండి ఈనాటి వరకు కూడా దేవుడు మన పట్ల కృప చూపిస్తూనే ఉన్నాడు. అయితే ఆయన కృప మన అతిక్రమము ద్వారా మనమే కొన్నిసార్లు దూరం చేసుకుంటున్నాం. తిరిగి క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన కృపను మనం పొందుకోవచ్చు, తిరిగి రక్షింపబడవచ్చు. దేవుని కృప లేకుంటే మనం రక్షింపబడలేం. మన రక్షణకు ఆధారం మన వైపు నుండి క్రీస్తుని రక్షకునిగా విశ్వసించాలి. దేవుని వైపు నుండి ఆయన మన మీద కృపను కృమ్మరించాలి. అప్పుడు మాత్రమే మనం రక్షింపబడతాం. మన నీతి క్రియల ద్వారా మనము రక్షింపబడలేం. కాకపోతే మనం రక్షింపబడ్డాము కాబట్టి నీతి క్రియలు జరిగించాలి. ప్రత్యేకంగా దావీదు దేవుని కృపను హెచ్చించడానికి కారణం దావీదు ద్వారా జరిగించిన బలమైన కార్యాలు దేవుని కృప ద్వారానే. దావీదు తన బలమును, జ్ఞానమును, వయసును బట్టి గొల్యాతును గెలవలేదు. కానీ కేవలం దేవుని కృపను బట్టి, దేవుని యందు తాను ఉంచిన విశ్వాసాన్ని బట్టి గెలవగలిగాడు. దావీదు వలె దేవుని కృపను నీవు పొందుకోవాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి, ఆయనను ప్రేమించాలి, ఆయన ఆజ్ఞను అనుసరించాలి. అప్పుడు నీకును నీ తర్వాతి తరమునకును కృపచూపు దేవుడై ఉన్నాడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. అంత ఉన్నతమైన కృపను కొన్నిసార్లు మనం దూరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైతే కృపకు మూలమగు పరిశుద్ధాత్మను తృణీకరిస్తారో వారికి దేవుని కృప దూరం అవుతుంది. పాత నిబంధన కాలంలో సౌలు దేవుని కృపకు దూరమయ్యాడు. కారణం దేవునికి లోబడలేదు, దేవుని మాట వినలేదు. తద్వారా దేవుని కృపకు దూరమయ్యాడు. కానీ క్రొత్త నిబంధన సౌలు దేవుని కృపను బట్టి పౌలుగా మార్చబడ్డాడు. అదే దేవుని కృపను బట్టి అద్భుతమైన పరిచర్య చేశాడు. యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడిచి మనకొక మాదిరిని చూపాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఆకాశము కంటే ఎత్తైన దేవుని కృప మనకు అందుబాటులో ఉంది. ఆయన మాటకు లోబడి ఆయన కృపను పొందుకొని అద్భుత కార్యాల ద్వారా అనేకులకు మాదిరికరమైన జీవితం జీవించుదాం. అట్టి కృప ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం నిరంతరం మనకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you.